దేసింగు బాలుడు ఆటలాడుగా విడలేనాడు. బేరి మృదంగు జనల తోడ అవరవర మంత్రి వారు కాంతులో ముందు జాడ. సరే బేరి మృదంగుల పోరుల మోయగ బేరి మృదంగలు బేరి మృదంగలు సరే బేరి మృదంగుల పోరుల మోయగ తాడత తౌడత తౌడత. దేసింగు బాలుడు దేసింగు బాలుడు ఏరా మహామంత్రి
ఒరే తిన్నానా నేను తిన్నానా, మీ అవ్వ సొమ్మేమన్నా తిన్నానా, వాళ్ళక్క సొమ్మేమన్నా, ఇలా పెద్దక్క సొమ్మేమన్నా, వాళ్ళ నాయన సొమ్మేమన్నా, ఇలా అవ్వ సొమ్మేమన్నా తిన్నానా నేను తిన్నానా, మీ అవ్వ సొమ్మేమన్నా తిన్నానా. పదివేలు వందమలయ్యా రాజోత్తమా.
సుఖీభవ చల్లగా నిన్ను నూరేళ్ళ వర్ధులు రా మహామంత్రి.
మంచిది మహాత్మా.
మహామంత్రి, మరి ఇందులో సభామంత్రికి నేను వచ్చిన వైకరము మా పల్లె పట్ల కులగోత్ర నామదేమి నీకేమన్నా తెలుసునా?
పా. ఆహా, నీవు చెప్పగా తెలుసునయ్యా.
మరి తెలుపు తాలికించి విను.
సరే.
భారత వీర కుమార వివరము తెలిపాను.
నేను
మరి దక్షిణ దేశము రామచంద్ర రాజమేళ దాను. సరి మూడు గొల్ల రా నడుమనున్నది ముఖ్యమైన కోట.
ముఖ్యమైన కోట మాదే.
సరి నాలుగు కొల్ల నడమనున్నది నైమచంద్రి కోట.
నాలుగు
సరి రణమ రణమ రణమంటాది మంత్రి రామచంద్రి కోట. మాది దక్షిణ దేశము రామచంద్ర రాజ్యము.
రాజ్యము
అట్టి రామచంద్ర వెట్టిదనగా మూడు గుండ్ల కన్నడము ఉన్నది ముఖ్యమైన కోట, నాలుగు గుండ్ల కన్నడము నహిమసంజి కోట.
ఎటువంటిదయ్యా? ముఖ్యమైన కోట నయము చెంచు కోట.
రణమ రణమన పలుకుతున్నది మా రామసంజ రాజ్యము.
అవునప్పా.
అట్టి రామసంజి కోట వేలుతున్నది ఎవరైనా తెలిసిన?
ఎవరెవరప్పా?
రామసంజి కోట ఉన్నారా రాజా దేసింగు.
ఓ నీ రో నీ రోపు ఉంటే ఉన్న కత్తి అడగా పెట్టు, బూటు గీటు కాళ్ళన్నీ తెగిపోతా అండే
మంత్రి, ఏయ్ రాజుల వారు పౌరుషం అట్లాంటిది.
అంతుంటుందా?
ఆ
సరేలే.
యా రామసంజి కోట వేలుతున్న మా తల్లైన రాంబాయి దేవి, రాంబాయమ్మ గర్భమందున రాజు పుట్టినట్టు పుట్టి ఉన్నాను రా.
రాంభాయి దేవి. అవునప్పా.
మహామంత్రి, మరి విధిను సాలక రసపత్రి పన్నీరు కులములు పుట్టినటువంటి రాజు, నా పేరు సూర్యుడు దశంగరాజు అంటున్నారు.
ఆహా సరే సరే అలాగేనయ్యా.
మరి విధిను సాలక నేను పుట్టిన పరాక్రమం ఎట్లా అని తెలుసునా నీకు?
సాలక ఎటువంటిదయ్యా?
సరే తాలకించి విను.
సరే.
భారత వీర కుమార వివరము తెలిపాను. వారు వారము దినము నాడు రా శుక్రవారము, వరి శుక్రవారం నాడు పుట్టితే శుక్ర పుట్టెట్టు,
సూర్యుడు
వరి సూర్యాగరణము నాడు పుట్టితే సుక్క పుట్టినట్టు, వరి గరుడు వాహనము నాడు పుట్టితే దేవుడు దేశంకు నేను.
ఒరే గరుడ వాహనము నాడు పుట్టితే దేవుడ దేశింగో నేను.
ఏరా మహామంత్రి, వార వారం దినము శుక్రవారము, హట్టి శుక్రవారం దినము నాడు సూర్యాగరణం, హట్టి సూర్యాగ్రహణం నాడు పుట్టినట్టు సుఖ పుట్టినట్టు పుట్టి ఉన్నాను నేను.
అయ్యా మహారాజా, శుక్రవారము సూర్యగ్రహణము. ఆ అలాగేనయ్యా.
నా పేరు సూర్యుడు దశంగరాజు అంటున్నారు.
సరే సరే.
మరి విధిను సాలక నేను పుడుతానే తాగిన అమృతములు ఎట్లాంటో తెలిసిన?
అది ఉన్న సాలక ఎటువంటిదయ్యా?
తాలకించమను.
ఆ
పుట్టుతానే పుల్లి పాలు తాగితే బాలుడు దేశంగు నేను.
పాకమానిలో పాలు తాగితే బాలుడు దేశింగో నేను.
సరి వీతమానిలో పెరుగు తాగితే రాజా దేశంగు. సరే నాగుబాబుతో నాలుగు గడియలు సరసమాడినారా నేను.
నాలుగు గడియల యుద్ధమాడినారా నేను.
సరి పెద్ద పులితో పన్నెండు గడియలు యుద్ధము చేసిదిరా నేను.
పెద్ద పులితో పన్నెండు గడియల యుద్ధము చేసిదిరా నేను.
మరి యానిగితో నా ఏడు గడియాలే జూటుమాడినారా నేను.
ఏనుగుతో నా ఏడు గడియలే జోదమాడినారా నేను.
మహామంత్రి,
అయ్య మహారాజా,
పాకమానిలో పాలు, ఈతమానిలో పెరుగు, ఏడు డబ్బాల నూనె, పన్నెండు మునముల ఉగ్గు, ఇటువంటి అమృతము తాగిన వాడు నా పేరు రాజాదేసింగరాజు అంటున్నారు.
పాకమానిలో పాలు, ఈతమానిలో పెరుగు, నూనె, అబ్బా పాలు, ఉగ్గు, పెరుగు ఇట్లాంటివా మొత్తం అన్నీ తాగేసినావు.
అవు
ఈ ఐవాడ్సు ఓట్స్ అట్లా
అట్లాంటివి మీరు తాగేది.
నీకు చెప్పినా ఎవరన్నా చెప్పినారా?
లేదులే. మరి విధిని సాలక
చెప్పిండు వాళ్ళతో పట్టుకా నువ్వు రేపు.
లేదులేరా, నేను పాలు తాగిన పరాక్రమం ఎట్లా అని తెలుసునా నీకు?
లేదా ఎట్లాంటిదయ్యా?
మరి తెలు తాలకి విను.
సరే.
మినరా భారత వీర కుమార ఎవరమో తెలిపాను నీకు.
ఒరే వినరా భారత వీర కుమార వివరము తెలిపాను నీకు.
గడియల సరసమనిండారా.
ఏ నాకు గడియలు సరసమాడినారా నేను.
మరి పెద్ద పుల్లితో పన్నెండు గడియలు యుద్ధము చేసి మంత్రి.
ఏయ్, పెద్ద పులితో పన్నెండు గడియలు యుద్ధము చేసిరా మంత్రి.
సరే ఏనుగుతో నా ఏడు గడియాలు తూతుమనిందారా నేను.
ఒరే ఏనుగుతో నా ఏడు గడియలు యుద్ధమాడినారా నేను.
మహామంత్రి, నాగబామతో నాలుగు గడియాల సరసము.
మహారాజా, నాగుపాముతో పా పాముని చూస్తే ఒకటిన్నర మైలి పరిగెత్తావేమో.
ఆ ఎవరు నీ ఎట్లా వాళ్ళు పరిగెత్తారా?
నేను నేను నువ్వు ఎదురు పా ఎదురు పోతావా?
పరాక్రమశాలులు మేము. ఆ ఏనుగుతో ఏడు గడియాల జూటుము.
మన ఏనుగుతో అబ్బా,
ఆ పెద్ద పులితో పన్నెండు గడియాలు యుద్ధం చేసినటువంటి రాజా దేసింగరాజు అంటున్నారు.
మళ్ళీ ఇంట్లోకి తొండాకిలు దూరింటే ఉరుకుతా అంటివేమన్నా?
కెట్టెత్తుకొని వచ్చేదానికి పరిగెత్తానింది,
ఆ కెట్టెత్తుకొని వచ్చి ఈ తొండాకి దాంట్లోకి పెట్టాక కదా తొండా
కొట్టేది యాదాంట్లో
బల్లాలు ఎత్తుకొని మాల్తాడు తొడ్డాక కంపెనీ.
కట్లు చాలు. మహామంత్రి,
కట్టేతకి పోయి తొండాకి పెడితే దాని అంతకు అది వెళ్ళిపోతుంది.
మరి దీని సాలక నా కన్న తల్లి ఏ చోట ఉన్నది నాయన మహామంత్రి?
చాలక ఇప్పుడు ఎట్లా పర్వాలేదు, సంసారాలు బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నారా?
సంతోషము. అమ్మ ఇంట్లో కొలువు తీరిందిపా.
ఏమి మా సంజుకోటలు రత్నాప సింగారం పైన కొలువు అలంకరించినదా?
అవునవును,
తడవ చేయక బయలుదేరదామా మహామంత్రి?
అలాగేనయ్యా.
మా విత్తనాలు నాశనం అయిపోయినాయా.
నువ్వు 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 దగ్గరలే.
లేదురా. చిత్రవచనమ్మాలు విడిసితి బాలుడు దేశింగు నేను. బాలుడు దేశింగు ఊరి సంజి కోట రా రోడ్డు బట్టి రాజా దేశింగు. సరే ఒకటి రెండు మూడు ఆమెడల్లి బాలుడు దేశింగు. అవరా తల్లి ఉండే తన మాలకొచ్చి బాలుడు దేశింగు నేను.
సుఖీభవ చల్లగా వర్ధిల్లు నాయనా కుమారా.
అమ్మ కన్న తల్లి.
నాయనా కుమారా, నీవు పన్నెండు ఎకరాల పర్ణశాలలో ఆటలాడి పాటలు పాడుకోకుండా ఇలా తల్లిగారి వద్దకు వచ్చిన కారణం ఏమిటి కుమారా?
ఆహా, అవు సరే అమ్మ కన్న తల్లి. ఆహా.